శుభోదయం మిత్రమా, ఇక్కడ మనం చూస్తున్నాం వాసవి వివాదాలు, కోమటికుంట చెరువు అక్రమాలపై తెగని పంచాయతీ. ఇటీవల హైకోర్టు ఆశ్రయించిన బీజేపీ నేత ఆకుల సతీష్ వచ్చే నెల రెండో వారం రిపోర్టు ఇవ్వాలని న్యాయస్థానం ఆర్డర్. మూడేళ్లుగా కోర్టు వివాదాల్లోనే వాసవి కన్స్ట్రక్షన్ నిర్మాణాలు. ఆ సంస్థ కట్టడాలు బంఫర్ జోన్లో ఉన్నట్లు లేనట్టు గతంలో ఆధారాలు, రిపోర్ట్లు. 8, 9 బ్లాకులపై జాయింట్ సర్వే కోరుతూ తాజాగా హైడ్రాకు ఫిర్యాదు. గ్రేటర్ హైదరాబాదు పరిధిలోని బచ్చుపల్లి బహుళ అంతస్తుల భవన నిర్మాణాలు చేపట్టిన వాసవి నిర్మాణ సంస్థను కేసులు ఈ కోర్టు వివాదాలు వేటాడుతూనే ఉన్నాయి. వాసవి కన్స్ట్రక్షన్ చేపట్టిన లగ్జరీ అపార్ట్మెంట్స్ నిర్మాణాలపై గత మూడేళ్లుగా కోర్టు కేసులు కొనసాగుతూ ఉండగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా బచ్చుపల్లి మండలంలో వాసవి అర్బన్ పేరిట 12 బ్లాకులో 23 అంతస్తుల చొప్పున చేపట్టిన నిర్మాణాలపై ఇటీవల బీజేపీ నేత ఆకుల సతీష్ హైకోర్టును ఆశ్రయించారు. దీనిపై విచారణ జరిపిన న్యాయస్థానం 3 నెలల్లో సర్వే చేసి అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలని ఆర్డర్ జారీ చేసినట్లు తెలిపారు. చెరువు అక్రమాలపై పోలీసులు కేసులు. బచ్చుపల్లి మండలంలోని కోమటికుంట చెరువు FTL buffer zone ప్రాంతంలో వాసవి కన్స్ట్రక్షన్ సంస్థ చేపట్టిన అర్బన్ లగ్జరీ అపార్ట్మెంట్ నిర్మాణంలో 8, 9 బ్లాంకులపై 2022లోనే ఫిర్యాదు వచ్చాయి. అప్పటి ఇరిగేషన్ AE సారా బచ్చుపల్లి పోలీసులకు ఈ అక్రమాలపై ఫిర్యాదు చేశారు. వాసవి సంస్థ చెరువు బంపర్ జోన్ ప్రాంతంలో నిర్మాణాలు చేపట్టిందని. మిత్రం లైక్ చేయండి, మిత్రం కామెంట్ చేయండి. నెక్స్ట్ 8వ పేజీకి వెళ్దాం ఒకసారి, దీని గురించి ఇంకా క్లుప్తంగా తెలుసుకుందాం. ఇక్కడ ఉంది వాసవి వివాదాలు. ఫిర్యాదు చేయడంతో 2022 జూన్ 17న బచ్చుపల్లి పిఎస్లు ఆ సంస్థపై ఒక్క నిమిషం మిత్రమా.